అజ్ఞానేన కృతం పాపం జ్ఞానేనాపి కృతం చ యత్ తత్సర్వం నాశమాయాతు ఏకబిల్వం శివార్పణం. తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపమంతా నాశనమైపోతుంది. దానికోసం శివయ్య నీకు ఒక బిల్వపత్రాన్ని సమర్పిస్తున్నానయ్యా. ఏకైక బిల్వపత్రేణ కోటి యజ్ఞఫలం భవేత్ మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. మహాదేవుడైన శివుని పూజ కోసం బిల్వపత్రాన్ని శివార్పణమని సమర్పిస్తున్నాను. ఒక్కొక్క బిల్వపత్రం చేత కోటి యజ్ఞాల ఫలం లభించుగాక. అమృతోద్భవ వృక్షస్య మహాదేవ ప్రియస్య చ ముచ్యతే కంటకాఘాతాత్ కంటకేభ్యో హి మానవాః. అమృతోద్భవమైనది, మహాదేవుడైన శివునికి ప్రీతిపాత్రమైనది అయిన బిల్వ వృక్షం యొక్క పత్రంతో పూజను నిర్వహించడం చేత కంటక ఘాతకాల నుండి, ముండ్ల నుండి, ముష్కరుల నుండి నిశ్చయంగా మానవులు ముక్తి పొందుతారు. ఫలశ్రుతి. ఏకకాలే పఠే నిత్యం సర్వశత్రు నివారణం ద్వికాలే చ పఠే నిత్యం ఏకబిల్వం శివార్పణం. శివార్పణంగా బిల్వదళాన్ని సమర్పించి ఈ స్తవాన్ని ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ ప్రతిరోజు చదివితే విరోధులంతా కూడా నిరోధింపబడతారు. త్రికాలే చ పఠే నిత్యం మనోవాంఛాఫలప్రదం అచిరాత్ కార్యసిద్ధిం చ లభతే నాత్ర సంశయః. ప్రతిదినము 3 కాలాలందు పఠిస్తే మనోవాంఛ ఫలిస్తుంది, తొందరలోనే కార్యసిద్ధి కలుగుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఏకకాలం ద్వికాలం వా త్రికాలం యః పఠేన్నరః లక్ష్మీ ప్రాప్తిః శివాకాశః శివేన సహ మోదతే. ఏ నరుడు ఒకసారి కానీ రెండుసార్లు కానీ మూడుసార్లు కానీ ప్రతిదినం పఠిస్తూ ఉంటారో అతనికి సంపదలు లభిస్తాయి, శివలోకం లభిస్తుంది. శివుని సహవాసంతో అతడు ఆనందం పొందగలుగుతాడు. కోటి జన్మకృతం పాపం అర్చనేన వినశ్యతి సప్త జన్మకృతం పాపం శ్రవణేన వినశ్యతి. కోటి జన్మల్లో చేసిన పాపం బిల్వార్చనం చేత నశిస్తూ ఉంటే 7 జన్మల్లో చేసిన పాపం ఈ స్తోత్రాన్ని శ్రవణం చేయడంతో నశిస్తుంది. జన్మాంతరకృతం పాపం పఠనేన వినశ్యతి దివారాత్రకృతం పాపం దర్శనేన వినశ్యతి.
ఇతర జన్మల్లో చేసిన పాపం స్తోత్ర పఠనంతో నశిస్తుంది. అహోరాత్రాలందు ఒకరోజు చేసిన పాపం దర్శనం చేత నశిస్తుంది. క్షణే క్షణే కృతం పాపం స్మరణేన వినశ్యతి పుస్తకం ధారయేద్దేహి ఆరోగ్యం భయనాశనం. ప్రతి క్షణం చేసే పాపం స్మరణ మాత్రంతో నశిస్తుంది. పుస్తకాన్ని ధారణ చేసిన వాడు భయాన్ని నశించి ఆరోగ్యవంతుడై జీవిస్తాడు. ఏ మామనన్య శరణాః సతతం వరేణ్యం సంపూజయంతి నవకోమల బిల్వపత్రైః తే నిర్గుణా అపి గుణాంబుధయో భవంతి విందంతి భక్తిమనుభుక్త సమస్త భోగాః. ఎవరు వరేణ్యుడైన నన్ను అనన్య శరణులై కొత్తగా వచ్చిన కోమలములైన బిల్వదళాలతో ఎల్లప్పుడూ అర్చిస్తున్నారో వారు గుణహీనులైనప్పటికీ గుణ సముద్రులవుతున్నారు. వారు సమస్త భోగాలను అనుభవించిన వారే భక్తి లాభాన్ని పొందుతున్నారు. బిల్వాష్టోత్తర శతం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. బిల్వాష్టోత్తర శతనామమనడి ఈ స్తోత్రాన్ని భక్తియుక్తుడై ఏ మానవుడు పఠిస్తాడో ఆ మానవుడు శివలోకాన్ని పొంది శివునితో ఆనందిస్తాడు. ఇది బిల్వాష్టోత్తర శతనామ స్తోత్రం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.